వేమన శతకము. తరచు కల్లలాడు ధరణీసులిండ్లలో వేళ వేళ లక్ష్మి వెడలిపోవు, నోటి కుండలోన నుండు నా నీరంబు విశ్వదాభిరామ వినురవేమా. తరచు కల్లలాడు ధరణీసులిండ్లలో వేళ వేళ లక్ష్మి వెడలిపోవు, నోటి కుండలోన నుండు నా నీరంబు విశ్వదాభిరామ వినురవేమా. ధరణీసుడు అనగా రాజు, కల్ల అనగా అబద్ధము లేదా అసత్యము. అసత్యములాడినచో రాజులైనా సరే వారి ఇండ్లలో సంపద నశించిపోతుంది. చిల్లి కుండలో నీరు నిలువదు కదా, కనుక అసత్యములాడరాదు అని ఈ పద్య భావం. దిక్కులేని వారి దీనత బాపినా పురుషుడే అహమునంది పూజ్యుడగును, పురుషుడిహమునంది పూజ్యుడగును, పరమునందు వాని భాగ్యమే మనవచ్చు విశ్వదాభిరామ వినురవేమా. దిక్కులేని వారి దీనత బాపిన పురుషుడిహమునంది పూజ్యుడగును, పరమునందు వాని భాగ్యమే మనవచ్చు విశ్వదాభిరామ వినురవేమా. ఇహము అనగా భూలోకము, పరము అనగా పైలోకము. దిక్కులేని వారిని ఆదుకొన్నచో మనిషికి ఈ లోకంలో మంచి గౌరవము లభించును. మరి పరలోకమునందు వేరే చెప్పాలా అనగా పరలోకములో కూడా గొప్ప పూజ్యుడగునని ఈ పద్య భావము. ధన్యవాదములు.